ప్రకాశం జిల్లాలో పలుచోట్ల దొంగతనాలు జరిగాయని ఎస్పీ అన్నారు. పొన్నలూరు మండలం నాగిరెడ్డిపాలెంలోని పోలేరమ్మ గుడిలో, కొండేపి మండలం పెట్లూరు గ్రామ శివాలయంలో, జరుగుమల్లి మండలం ఎన్ఎన్ కండ్రిగ గ్రామంలోని పోలవరం గుడిలో గత నెలలో దొంగతనాలు జరిగాయి. ఈ నేపథ్యంలో వాటిని ఛేదించేందుకు పోలీసులు వివిధ టీమ్స్ గా ఏర్పడి దొంగలను గాలించే పనిలో పడ్డారని చెప్పారు. దేవాలయాల్లో జరిగిన దొంగతనం సీసీ ఫుటేజీ పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎస్ఐ మహిళా సైతం నెట్టేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న తరుణంలో పోలీస్ విధులకు షాపు యాజమాన్యం వారు అడ్డుకున్నట్లు, అందుకోసం వారిని ఎస్ఐ పక్కకి నెట్టేసి సీసీ ఫుటేజ్ తీసుకునేందుకు వెళ్లారని ఎస్పీ వివరించారు. మర్రిపూడి ఎస్ఐ జాల్లాపాలెం గ్రామంలో మారంరెడ్డి కొండలరావు అనే వ్యక్తి షాపు వద్ద రోడ్డు వైపు చూసి కెమెరా ఉండటంతో ఆ షాపులో ఉన్న మహిళలతో ఎస్ఐ అధికారులు ఆదేశాల మేరకు వచ్చామని, బాధ్యత గల వ్యక్తిగా సీసీ ఫుటేజ్లో ఇవ్వటం మీ బాధ్యతని, దొంగతనం గుడిలో జరిగిందని, గుడి అందరికీ సంబంధించిందని చెప్పి సీసీ అడిగారని, సీసీ ఫుటేజ్ ఇచ్చేందుకు ఆ షాపు వారు ఇష్టం లేకపోవడంతో ఎస్ఐను బయటకు నెట్టే ప్రయత్నం చేయడంతో ఎస్ఐ వారిని పక్కకు నెట్టేసి సీసీ ఫోటో ఫుటేజ్ తీసుకునేందుకు వెళ్లారని చెప్పారు. పక్కకు నెట్టేసి ఫోటో చేసి తీసుకునేందుకు ఎస్ఐ వెళ్లడం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాధ్యత ప్రకారం మాత్రమే ఆమెని పక్కకి నెట్టేసి వెళ్లినట్లు ఎస్పీ తెలిపారు. గతంలో కూడా ఆ యాజమాన్యం కొండలరావుపై అనేక కేసులున్నాయని ఎస్పీ తెలిపారు. వారిపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు.
ఈ లాస్ట్ డే నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ఇష్యూ గురించి ఇది ప్రెస్ మీట్. దీంట్లో నిజానిజాలు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా will display that. 26 అంటే కొండెప్పి సర్కిల్లో ఒక దొంగతనం జరిగింది. ఫస్ట్ కొంత వ్యక్తుల ఇంట్లో దొంగతనం చేసి ఆ రోడ్లో పారిపోవడం జరిగింది. అలాగే 27th night 28th early మార్నింగ్లో కూడా ఒక టెంపుల్లో, రెండు టెంపుల్స్లో దొంగతనాలు జరిగాయి. దాంట్లో అమ్మవారికి స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా హుండీ అన్ని దొంగతనం చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా కనిగిరి డిఎస్పీ గారు ఒక 4 టీములు వేయడం జరిగింది. సో అందులో భాగంగా జరుగుమల్లి, అలాగే మర్రిపూడి, కొండెపి ఎస్ఐలందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళని డిప్లాయ్ చేయడం జరిగింది. ఈ మర్రిపూడి ఎస్ఐ రమేష్ అండ్ టీంను కూడా జాలపాలెం వైపు ఉన్నటువంటి రోడ్లో ఆ రోజు ఈ ఇన్ఫర్మేషన్ ఏమైనా సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయా, ప్రభుత్వం పెట్టినటువంటి కానివ్వండి, పోలీసు ప్రజల సహకారంతో పెట్టినట్టు కానివ్వండి, అలాగే ప్రైవేట్ వ్యక్తులు మా రిక్వెస్ట్ మీద కొంతమంది, అలాగే వాళ్ళు పెట్టుకున్నటువంటి సీసీ కెమెరాల ద్వారా కొంతమంది ఈ పెట్టినటువంటి ద్వారా వీడియో రికార్డ్ అయి ఉంటుందనే ఉద్దేశంతో జరుగుమిల్లి ఎస్ఐ అలాగే కొండేపి మర్రిపూడి ఎస్ఐ ఇద్దరు కూడా జాలపాలెం విలేజ్కి వెళ్ళడం జరిగింది. అందులో వెతుక్కుంటూ వెళ్తే ఒక షాప్ దగ్గర, ఒక కిరాణా కొట్టు దగ్గర సీసీ కెమెరా మన వాళ్ళు పోలీసులు అబ్జర్వ్ చేశారు. ఇక్కడ సీసీ కెమెరా దొంగలేమన్నా ఈ దారిలో వెళ్ళుంటే దొరుకుతుంది ఇన్ఫర్మేషన్. ఇది ముఖ్యంగా టెంపుల్కి సంబంధించింది, మత విశ్వాసాలకు సంబంధించింది. దీన్ని ఎటువంటి లేట్ లేకుండా వెంటనే ఈ అక్యూజ్ని పట్టుకోవాలి. అప్పటికే పబ్లిక్లో అక్కడ గుళ్ళో దొంగతనం చేయడం వల్ల వాళ్ళ విశ్వాసాలు దెబ్బతింటాయి, లేట్ అయితే అనేసి ఎస్ఐలు 3 టీంలు 6 టీంలు వేయడం జరిగింది. అందులో 3 టీములు ఎస్ఐలు, మిగతా ఏఎస్ఐలు 3 టీంలు. ఈ లోపల ఆ ఎస్ఐ అబ్జర్వ్ చేసి ఆ షాప్లో ఉన్నటువంటి వాళ్ళు లేడీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళని అడిగారు, ఇలా సీసీ ఫుటేజ్ ఉంది, ఇది కావాలి అంటే వాళ్ళు మేము సీసీ ఫుటేజ్ ఇవ్వము, మా అన్న లేడు, మా అన్న ఇక్కడ లేరు, మేము ఇవ్వమని చెప్పారు. ఎందుకు చెప్పారు అనేది మళ్ళీ చెప్తాను మీకు నేను. ఇవ్వకుండా వాళ్ళు చాలాసేపు ఆర్గ్యూ చేశారు, మీరు రావడానికి లేదు అది ఇదని. బట్ వాడు గుర్తుపెట్టుకోవాల్సింది, అది ప్రైవేట్ ప్రాపర్టీ అయినా పబ్లిక్ ప్రాపర్టీ అయినా కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మాకు ఇన్ఫర్మేషన్ తీసుకునే పోలీసులకు హక్కు ఉంది. వాళ్ళు దాన్ని బలవంతంగా వాళ్ళు అడిగినా కూడా ఇవ్వట్లేదు. సో ఇది ఒక మత విశ్వాసాలకు సంబంధించినటువంటి టెంపుల్కి సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూ. దీంట్లో దోషులు ఎవరు ఇమ్మీడియట్లీ పట్టుకోవాలనే ఉద్దేశంతో ఎస్ఐ గారు వాళ్ళ ఎవరు ఇంటి ఓనర్ ఉన్నటువంటి కొండలరావుకి ఫోన్ చేయించారు. ఫోన్ చేసి అతనికి రౌడీ షీటర్, అతను ఆల్రెడీ అతని మీద దాదాపు ఇప్పటి వరకు 8 కేసులు ఉన్నాయి. ఇతను రౌడీ షీటర్, ఇతను మారంరెడ్డి కొండలరావు. ఇతను ఫోన్లో మాట్లాడితే అతను ఇవ్వనని సమాధానం చెప్పాడు. ఇంకొక వేరే వాళ్ళు మాట్లాడితే అతను కూడా నేను ఈవినింగ్ రండి ఇస్తాను అని చెప్పారు. పెన్ డ్రైవ్ తెచ్చుకోండి, నేనైతే మర్రిపూడి పోలీసులకి ఎట్టి పరిస్థితులు ఇవ్వను, ఆ ఎస్ఐకి ఇవ్వనని చెప్పి అతని మీద ఒక వ్యక్తిగత కక్షతో అతన్ని ఇవ్వనని చెప్పడంతో ఇంకా ఇది ఈ విట్నెస్ మిస్ అవుతుంది, వీళ్ళు దీన్ని నాశనం చేస్తారనే ఉద్దేశంతో ఎస్ఐ గారు కూడా వాళ్ళ సిస్టర్స్ని అడిగితే వాళ్ళ లోపలికి అడుగు పెట్టడానికి లేదు, మేము ఇవ్వము, అవసరమైతే డెస్ట్రాయ్ చేస్తామని చెప్పారు, అరెస్ట్ చేస్తామని చెప్తే ఎస్ఐ గారు లోపలికి వెళ్ళే టైంలో వాళ్ళు ఇద్దరు లేడీస్ ఎస్ఐని అసలు లోపలికి అడుగు పెట్టకుండా, మాకు కావాల్సింది, మా సబ్ ఇన్స్పెక్టర్ కావాల్సింది ఒక ఇన్ఫర్మేషన్ పబ్లిక్ ఉపయోగపడే తప్ప దాంట్లో ఎటువంటి వేరే వ్యక్తిగతమైనటువంటి వర్క్ కానీ ఏమీ లేదు. ఒక దొంగలు పట్టుకోవాలి, అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, అది ప్రైవేట్దా గవర్నమెంట్ అనేది కాదు, ఉంది ఇన్ఫర్మేషన్. ప్రజలకి సర్వీస్ చేసే దాంట్లో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో పోలీసులు ఎక్కడైనా ప్రవేశించవచ్చు. అదే నిషిద్ధ ప్రాంతం కాదు, అలాగే వాళ్ళ అది వ్యక్తిగత ఇల్లు కూడా కాదు, వాళ్ళ బెడ్రూమ్లో కానీ ఎక్కడా వెళ్ళలేదు. అది షాప్, అది ఒక కిరాణా కొట్టు. కిరాణా కొట్టులో ఎటువంటి సీక్రెట్స్ ఏముండవు. వెళ్ళే టైంలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని మీకు డిస్ప్లే చేస్తాను, ఒకసారి డిస్ప్లే చేయండి. మోరోవర్ అతను షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టరు, అతన్ని రానివ్వకుండా అతన్ని లోపలికి అడుగు పెట్టకుండా ఒక్కసారి చూడండి, సబ్ ఇన్స్పెక్టర్ వెళ్ళింది లోపలికి ఇన్ఫర్మేషన్ అది ఎక్కడ డెస్ట్రాయ్ అవుతే ఇన్వెస్టిగేషన్లో అది దొరకదేమో అనే ఉద్దేశంతో తప్ప ఎటువంటి బ్యాడ్ ఉద్దేశం దురుద్దేశంతో కానీ వెళ్ళలేదు. అది ప్రైవేట్ ప్లేస్ కూడా కాదు, అది is a public place లాంటిది. షాప్ అంటే is a public place, అది ఎవరైనా వెళ్ళొచ్చు. That police investigation duty మీద వెళ్తుంటే ఆ స్త్రీ లోపలికి రానివ్వకుండా అతను తోయటం, అతను కూడా ఈ బిలాంగ్స్ టు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్, అతను ఆ విధంగా తోయడం, డ్యూటీకి అడ్డగించడం ఇవన్నీ చేశారు. ఆ సందర్భంలో ఎస్ఐ లోపల ఇన్ఫర్మేషన్ రానివ్వకుండా ఆవిడ వెళ్ళిపోతున్న సందర్భంలో, ఇక డెస్ట్రాయ్ చేస్తారన్న సందర్భంలో తోసినప్పుడు దాన్ని తప్పించుకున్నాక ఆయన్ని నెట్టడం జరిగింది తప్ప ఎక్కడ దురుద్దేశంతో కానివ్వండి, ఉద్దేశపూర్వకంగా ఎటువంటి చర్య కాదది. అతను ఒక దళిత కులానికి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టరు, అతను డ్యూటీ చేసుకొని ఇవ్వకుండా వీళ్ళు చేశారు. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇతను మారం రెడ్డి.